హలో, హాయ్, నమస్తే, welcome to Omega Indian TV. So ఇవాళ మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు కంపెనీలకు సీఈఓ అండ్ కో ఫౌండర్గా వర్క్ చేస్తున్నారు. మరి ఎవరో కాదు, రామ్ పాత్రుడు గారు మనతో పాటు ఉన్నారు. సో వారిని అడిగి మరిన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం. ఎలా ఉన్నారు?
All well.
Okay, so మీరు ఫస్ట్ స్టార్ట్ చేసింది మీ లైఫ్ స్టార్టింగ్లో అసలు బిజినెస్ చేయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
సో ఫస్ట్లో ఆఫ్టర్ మాస్టర్స్ కార్పొరేట్ ఎంఎన్సీలో వర్క్ చేశా. హార్డ్లీ 10 మంత్స్ వర్క్ చేశాను. సో ఎంఎన్సీలో what I found is అంత ఇన్నోవేషన్కి కానీ మన ఐడియాస్కి కానీ అంత స్కోప్ చాలా తక్కువ ఉంటుందని I found it. So అదే scope if we start in our own ideas, we'll have much better growth అని చెప్పి, then 2013లో I started my first startup, which was a failure though. So అక్కడి నుంచి ఇంకా స్టార్టప్స్ కంటిన్యూస్.
ఓకే, ఆ టైంలో మీకు సపోర్టింగ్గా ఎవరు ఉండేవారు?
Friends, family major.
What about money? అంటే ఫైనాన్షియల్ కూడా మనకి స్ట్రాంగ్ ఉండాలి కదా.
మేజర్ థింగ్ ఏంటంటే ideas are not always just with money. So at times మనం చాలా తక్కువ మనీతో కూడా స్టార్ట్ చేయొచ్చు. సో ఫస్ట్ స్టార్టప్లో అయితే friends and family have supported. So తక్కువ ఫండ్తో స్టార్ట్ చేసాం. బట్ అది వర్కౌట్ అవ్వలా because of various factors. టెక్నాలజికల్గా అప్పుడు టెక్నికల్గా we were not so strong, we didn't have the right team, so that didn't go well. Model వరకు బాగా అయింది, బట్ టేక్ ఆఫ్కి వచ్చేపాటికి we couldn't make it in a profitable centric model.
okay, So మీరు స్టార్ట్ చేసిన తర్వాత ఫెయిల్యూర్ వచ్చిందని చెప్పారు కదా. సో అంటే ఏ విధంగా, అంటే ఫైనాన్షియలా లేకపోతే వర్క్కి మ్యాన్ పవర్ తక్కువైందా, ఎలా?
Bandwidth తక్కువైంది. టెక్నాలజీలో ఏది ఎగ్జాక్ట్గా ఎక్కడ వాడాలి అనేది అప్పట్లో ఐడియా లేదు. So that was something which I learnt later. So with experience we get all those things. So కార్పొరేట్లో పని చేసి ఉండుంటే మేబీ అవన్నీ తెలుదునేమో, పని చేయకుండా డైరెక్ట్గా దూకేయడం వల్ల తెలియలేదు. So that was the reason for failure.
So failure అయిన తర్వాత మీరు గివప్ ఇచ్చారా, లేకపోతే మళ్ళీ దాన్నే కంటిన్యూ చేశారా, లేకపోతే మార్చేశారా?
మోడల్ మార్చాం.
ఓకే.
సో స్టార్టప్లోంచి గివ్ అప్ ఇవ్వలేదు. Startup was always a passion. So స్టార్టప్లోంచి give up ఇవ్వలేదు, కార్పొరేట్లోకి మళ్ళీ వెళ్ళలేదు. సెకండ్ స్టార్టప్ ఇంకోటి బిల్డ్ చేసాం. Second startup was a successful model. So అందులోంచి ఎగ్జిట్ అయ్యి థర్డ్ స్టార్టప్ బిల్డ్ చేసాం. Third startup was also a successful model.
Okay.
So but వాటిల్లో మైన్యూట్ స్టేక్స్తో కొంత దీనిలో ఉన్నాము. అక్కడి నుంచి బయటకు వచ్చినాక 2020 కోవిడ్లో మేజర్గా ఇంకా ఫుల్లీ ఓన్ స్టార్టప్స్తో చేయాలి, we should not be back of investors ఇవన్నిటితో కాకుండా అన్నట్టు సొంతంగా we have collectively done it with a couple of people.
Okay. So first income ఎంత మీకు?
ఫస్ట్ శాలరీ I think కంపెనీలో పనిచేసేటప్పుడు అయితే I think 21,000 అంతే, 21,000 per month.
okay, 21,000 కంప్లీట్గా మీకు వచ్చిన సక్సెస్.
Yeah, కార్పొరేట్లో పనిచేసేటప్పుడు. సో స్టార్టప్లో అయితే first startup was completely failure. So it అక్కడ లాస్ అరౌండ్ ఒక 35 lakhs దాకా లాస్ వచ్చింది. So that was huge loss then. అది చాలా పెద్ద లాస్ అది.
ఓకే, అంటే మీరు ఓన్గా పెట్టినారా మనీ, లేకపోతే లోన్?
సో లోన్స్ తీసుకున్నాం.
లోన్స్. సో ఫెయిల్యూర్ అయిన తర్వాత మళ్ళీ ఏమని ఆలోచించారు? అంటే
చాలా ప్రెషర్, ఫినాన్షియల్ ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఇమీడియట్ జాబ్ లేదు, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు. సో ఎట్లా క్లియర్ చేస్తామో ఐడియా లేదు, ఏం చేయాలో కూడా తెలియదు.
ఓకే.
సో మళ్ళా సరే, because always my thought was ఈ 35 lakhs clear చేయాలి అంటే జాబ్ చేస్తే సరిపోదు, ఇమీడియట్గా క్లియర్ అవ్వం. ఏదో ఒక బిజినెస్ ప్యాటర్న్లోకి వెళ్తే అందులోంచి మేజర్ ప్రాఫిట్ తీయగలిగితేనే ఇది క్లియర్ చేయగలం అని చెప్పి that was the motivation for startup.
Okay.
So ఇంకో మోడల్ వర్క్ చేద్దాం అని.
ఓకే, నెక్స్ట్ ఏం చేశారు?
సో నెక్స్ట్ ఒక ఎంప్లాయీ బెనిఫిట్ కార్డ్స్ ఉంటాయి కదా, సోడెక్సో అవి యూజ్ చేస్తాం, అలాంటిది ఒక ప్లాట్ఫామ్ బిల్డ్ చేసాం.
అవును.
బిల్డ్ చేసి that was been sold to another company. అది చేసేసి బయటకు వచ్చాం.
అంటే మీరు ఒక్కరేనా లేకపోతే మీతో పాటు?
లేదు, that was with a collective support. ఇంకొక కంపెనీ ఉండే, ఆ కంపెనీతో కలిపి కలెక్టివ్గా I was handling the sales wing మొత్తం నేను హ్యాండిల్ చేశాను. నేషనల్ సేల్స్
అంటే ప్లాన్ మీది, వేరే వాళ్ళతో ఇంప్లిమెంట్ చేశారు.
ప్లాన్ వాళ్ళది, ఎగ్జిక్యూషన్ నేను చేశాను.
ఓకే, ఎగ్జిక్యూషన్ మీరు చేశారు.
ఎస్, because అప్పుడు ఏంటంటే డెట్స్లో ఉన్నాను.
okay, అంటే
సో అది క్లోజ్ చేయడానికి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి we started this. So వాళ్ళు నేను కలెక్టివ్గా చేసాం.
okay.
After that we sold that company, we came out and then we started our again another model with another team. So అందులో ఎగ్జిక్యూషన్ ఐడియా మొత్తం చెప్పి ఎగ్జిక్యూట్ చేయించాం.
సో మీరు Masters చేశారు కదా, మరి అక్కడ సెటిల్ అయిపోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఇటు వచ్చారు?
Investors were different. మాస్టర్స్ మొత్తం అంతా బెంగళూరులో చదివా. సో మాస్టర్స్ చేసి అందులోంచి బయటకు వచ్చినప్పుడు బెంగళూరులో జాబ్ ఆపర్చునిటీ ఉండే, బట్ హైదరాబాద్ is మనూరు, మన స్టేట్లోకి వెళ్ళి అక్కడ ఏదైనా చేద్దాం. Born in Vizag though. So Hyderabad ఏంటంటే ఓకే, ఇక్కడ కొత్త స్టార్టప్ కల్చర్ అంతా అప్పటికి బెంగళూరులో చాలా ఎక్కువ ఉంది. సో హైదరాబాద్ అప్పుడప్పుడే గ్రో అవుతున్న మార్కెట్.
ఓకే.
సో గ్రోయింగ్ మార్కెట్లో ఎక్కువ స్కోప్ ఉంటుందని చెప్పి హైదరాబాద్ వచ్చాను.
సో మీకు ఇంత ఇంటెలిజెన్స్ ఇదంతా ఎలా వచ్చింది? అంటే ఫస్ట్ చైల్డ్హుడ్ నుంచి ఇంతేనా?
అలా ఏం లేదు, never thought like that. So first నుంచి బయట ఉండే, ఫ్యామిలీతో కాకుండా మేజర్గా ఒక్కడనే ఉంటాం, ఫ్రెండ్స్తో ఎక్కువ ఉంటాం, సింగిల్గా బిల్డ్ చేయడం అంతా. అందులోంచి ఏంటంటే ఏదైనా కొత్తగా బిల్డ్ చేయాలి అనేది ఫస్ట్ నుంచి ప్యాషన్ ఉంది.
ఓకే, అంటే చిన్నప్పటి నుంచి మీరు ఏమైనా బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకున్నారా, లేకపోతే సైంటిస్టో డాక్టరో అలాంటివి ఏమైనా అనుకున్నారా?
ఇంట్లో అందరూ డాక్టర్ అవ్వాలనుకున్నారు, నేను అన్ఫార్చునేట్లీ అవ్వలేదు.
ఓకే.
But now I'm into health care startup as well.
okay.
So health care ఇప్పుడు చేస్తూ ఉన్నాం. సో దో ఎంబీబీఎస్ చదవలేదు కానీ కొంచెం హెల్త్ కేర్ గురించి బాగా తెలుసు. ఎస్,
అంటే మీకేం అవ్వాలని ఉండే చైల్డ్హుడ్లో?
సిఏ చేద్దాం అనుకున్నా, సిఏలో సెటిల్ అవ్వాలనుకున్నా, సిఏ చేశాను కూడా, బట్ సెటిల్మెంట్ అందులో అవ్వలేదు, బిజినెస్లోకి అయ్యాల్సి వచ్చింది.
Okay.
CA was too boring to settle there.
So first company start చేశారు, ఫెయిల్యూర్ వచ్చేసింది, మళ్ళీ గివ్ అప్ అయ్యకుండా చేశారు, అయిపోయింది. సో నెక్స్ట్ ఈ ట్రయోవిటీ అది చేశారు కదా, అది ఎప్పుడు చేశారు?
ట్రోవిటీ మాకు 2020 కోవిడ్ టైంలో, కోవిడ్ is very చాలా హ్యుమానిటీగా చూస్తే Covid is very disturbing for everyone. So కోవిడ్లో మాకు మేజర్ అంటే పర్సనల్గా నేను చూసింది ఏంటంటే there were two reasons where everyone got affected. ఒకటి హెల్త్ కేర్, రెండు మనీ.
అవును.
సో హెల్త్ కేర్ విషయంలోకి వచ్చేపాటికి బెడ్ దొరకడం చాలా కష్టమైంది, అసలు ఆక్సిజన్ దొరకడం చాలా కష్టమైంది. సో అదే టైంలో ఫినాన్షియల్గా హాస్పిటల్కి పే చేయడానికి చాలా ఇబ్బంది అయింది అందరికీ. సో చాలామంది ఏంటంటే డబ్బులు పే చేస్తానన్న హాస్పిటల్ బెడ్స్ దొరకట్లా. ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి అసలు హాస్పిటల్స్ ఇన్సూరెన్స్ యాక్సెప్ట్ చేయాల, because Covid cover అవుద్దా లేదా అనేది ఎవరికీ తెలియదు.
అవును.
కోవిడ్ అనేది ప్రపంచానికి అసలు కొత్త విషయం. సో ఇన్సూరెన్స్ కంపెనీస్ రిజెక్ట్ చేసినాయి. సో ఆ టైంలో ఫినాన్షియల్ గ్లిచ్ ఎప్పుడైతే వచ్చిందో, people started understanding the need of insurance. So అప్పుడు we thought అసలు insurance is a complicated subject. ఒక కామన్ మ్యాన్కి ఇన్సూరెన్స్ అసలు అర్థం కాదు.
అవును.
సో ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక షర్ట్ కొనుక్కుంటున్నానంటే ఆ షర్ట్ ఏ బ్రాండ్, ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటున్నా, ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అంతా నాకు తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్, 2000 రూపీస్ పెట్టి నేను ఒక యూసీబీ షర్ట్ కొనుక్కుంటే నాకు అది మొత్తం తెలుసు. బట్ ఇన్సూరెన్స్ ఏంటంటే మనం ఒక 10 రూపాయలు, 10,000 పెట్టి ఒక పాలసీ కొనుక్కుంటే క్లెయిమ్ వచ్చినప్పుడు ఏది కవర్ అవుద్ది, ఏది కవర్ అవ్వదు అనేది ఎవరు ముందు చెప్పరు.
అవును.
అండ్ కొనుక్కునే వాళ్ళు కూడా అంత పెద్దగా అడగరు. కొనుక్కునేటప్పుడు మహా అయితే డాక్యుమెంట్లో లాస్ట్లో ఒక సంతకం పెట్టేసి తీసేసుకుంటాం. అయిపోయినాక ఒక 40 పేజీల డాక్యుమెంట్ ఇస్తాడు, అది మనం చదవని కూడా చదవం, ఇంట్లో ఎక్కడ వాడేస్తాం. అండ్ రెండో ఇబ్బంది ఏమొస్తుందంటే ఇన్సూరెన్స్లో నేను కొనుక్కుంటా, నేను ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కొనుక్కున్నప్పుడు నేను ఎవరికి చెప్పను ఆ విషయం. ఫ్యామిలీలో కానీ, పేరెంట్స్కి కానీ, లేదంటే స్పౌస్కి కానీ, కిడ్స్కి కానీ ఎవరికి చెప్పను. ఇది కొనేసి ఉంచుతాను అంతే. నాకేదైనా అయితే అసలు ఈ ఇన్సూరెన్స్ ఎక్కడుందో ఎవరికి అర్థం కాదు. So hospital bill is the, ఈ రోజుల్లో hospital medical inflation is very high, bills were very high. ఒక చిన్న ఫీవర్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే వర్స్ట్ కేసులో 60-70 థౌసండ్ అవుతుంది.
అవును.
2 డేస్ హాస్పిటల్, మామూలు హాస్పిటల్లో షేరింగ్ వార్డులో ఉంటే. అలాంటిది ఇంకా టాప్ నాచ్ హాస్పిటల్స్కి వెళ్తే minimum in lakhs billing. So ఈ మొత్తం స్టోరీలో we want to make it simplified. So then we thought insurance is the story which we have to build. So అందులో ట్రోవిటీ అన్నది we have built it as like అసలు ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యే ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి. సో ఫస్ట్ ఇన్సూరెన్స్ అంటే ఏంటో అర్థం కావాలి, అప్పుడు వాళ్ళకి క్లియర్గా ఏం కొనుక్కుంటున్నారో చెప్పగలగాలి అని చెప్పి we started Trovity. Trovity's tagline is also "insurance made simple", insurance simplified అని చెప్పి. అండ్ ట్రోవిటీలో major slogan what we believe is "we're mad over insurance" అంటాం. అంటే ఏంటంటే మాకు ఇన్సూరెన్స్ అంటే చాలా పిచ్చ. ఇంకా జనరల్ తెలుగు స్లాంగ్లో అంటే నాకు ఈ ప్రోడక్ట్ అంటే చాలా పిచ్చ అంటాం కదా. సో అలా ఇన్సూరెన్స్ అంటే మాకు చాలా పిచ్చి. సో అంత నేర్చుకొని మేము ఒక కామన్ మ్యాన్కి చెప్పాలనుకుంటున్నాం. So then we started, okay, ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యే భాషలో చెప్పాలి ఇన్సూరెన్స్.
అవును.
So then they will understand, they will know and then they will buy. And చాలా కంపెనీస్ ఉన్నాయి మార్కెట్లో.
సో ఇప్పుడు 100%లో చాలా మందికి ఇన్సూరెన్స్ అంటే అంత అవేర్నెస్ లేదు, అంటే విలేజ్ పీపుల్ వాళ్ళకి తెలియదు. సో అలాంటి వాళ్ళకి చెప్పాలంటే సింపుల్గా మీరేం చెప్తారు?
అదే అంటున్నా, ఫస్ట్ ఇన్సూరెన్స్ అంటే ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టు నమ్మొచ్చా నమ్మకూడదా అనేది ఒక మేజర్ డౌట్ ఉంటుంది ఇన్సూరెన్స్ మీద.
నమ్మొచ్చా, నమ్మొద్దా?
ఎందుకు ఉంటుంది అంటే ఇందాక నేను చెప్పినట్టు నేను కొనుక్కునేటప్పుడు ఏం అమ్ముతున్నారు అనేది క్లియర్గా చెప్పరు. That is the problem. అది క్లియర్గా చెప్తే నేను అమ్మేటప్పుడే ఇది అమ్ముతున్నా, ఇది వస్తుంది, ఇది రాదు, అది చెప్పేస్తే ట్రస్ట్ ఫ్యాక్టర్ చాలా క్లియర్గా ఉంటుంది.
అవును.
కస్టమర్కి ఏది కొనుక్కోవాలో ఏది కొనుక్కోకూడదో మనం ఆప్షన్ ఇచ్చి వదిలేస్తారు. మార్కెట్లో చాలామంది ఏం చేస్తారంటే ఒక నాలుగైదు కంపారిజన్ కంపెనీస్ నుంచి తెస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఐసిఐసిఐ, రిలయన్స్, టాటా ఇలాంటి కంపెనీస్ నుంచి తెచ్చి కన్జ్యూమర్ ఎదురుగా పెట్టేస్తారు, నువ్వు కొనుక్కో అని. కన్జ్యూమర్కి అంత తెలిస్తే ఏం కొనుక్కోవాలో వాడే కొనుక్కుంటాడు కదా.
అవును.
సో మనం యాజ్ అన్ అడ్వైజర్ ట్రోవిటీ నుంచి మేమేం చేస్తామంటే కన్జ్యూమర్కి ఏది కరెక్ట్ అంటే వాళ్ళకి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ఇండివిజువల్ ఉంటే 35 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఒక పర్సన్ ఉంటే స్పౌస్ ఉందా, కిడ్స్ ఉన్నారా, పేరెంట్స్ డిపెండెంట్ ఉన్నారా, ఎంత శాలరీ సంపాదిస్తున్నాడు, ఈ అన్ని ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ చేసుకొని ఇన్సూరెన్స్ క్యాలిక్యులేట్ చేయగలగాలి. చేసి ఈ ప్రోడక్ట్లో ఈ హెల్త్ ఇన్సూరెన్స్ నీకు సరిపోతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ కోటి రూపాయలు అక్కర్లా. ఈ రోజుల్లో చాలా కంపెనీస్ కోటి రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ అమ్ముతాయి, బట్ ఎందుకు అక్కర్లా ఆ ఏజ్లో వాళ్ళకి.
ఓకే.
సో ఎంత అమ్మాలి అనేది సైంటిఫిక్ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, సైంటిఫిక్ మెథడాలజీ ఉంటుంది. ఇదంతా ట్రోటీలో మేము డిజైన్ చేసాం.
ఓకే.
సో ఇది డిజైన్ చేసి మళ్ళీ ఇదంతా ఏంటి ఎంత చెప్తే కన్జ్యూమర్కి అర్థం కాదు, సింప్లిస్టిక్ వేలో చెప్తాం. సో జస్ట్ ఏజ్ ఎంటర్ చేసి డిపెండెంట్స్ ఫిల్ చేస్తే చాలు, ఎంత సరిపోతుంది నీకు అని చెప్తాం. సో ఏ కంపెనీలో కొనుక్కోవాలి, ఎంత కొనుక్కోవాలి, ఎంత పెట్టి కొనుక్కోవాలి, ఏ ప్రైస్ కట్టాలి, అంతా మేమే చెప్తాం. అండ్ ఇన్సూరెన్స్లో అనేవి చాలా ఉంటాయి.
ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను అనుకోండి, ఇప్పుడు నాకు ఎలాంటిది మీరు సజెస్ట్ చేస్తారు?
నాకు లైఫ్ ఉండొచ్చు. <laughs> సో మీకైతే అదే అంటున్నా, ఒక లైఫ్ ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ మ్యాండేట్గా ఉండాలి. లైఫ్లో కూడా ఇన్వెస్ట్మెంట్లు ఇన్సూరెన్స్లో చేయకూడదు. ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్లు చేయాలి అంటే మనీ బ్యాక్ పాలసీలు ఇలాంటివి చేసుకోవాలంటే మ్యూచువల్ ఫండ్స్లో చేసుకోవాలి. Insurance is just to have you financially protected. ఏదైనా అయితే నాకు, నా ఫ్యామిలీ కానీ, నా మీద ఉండే డిపెండెంట్స్ కానీ ఎలాంటి లాస్, ఫినాన్షియల్ లాస్ లేకుండా హ్యాపీగా ఉండేటట్టు. సో అది మాత్రమే తీసుకోవాలి. అంటే critical illness policy, term policy ఒక్కటే తీసుకోవాలి.
ఓకే.
చాలాసార్లు బైబ్యాక్ పాలసీలని, ఇంకా చాలా రిటైర్మెంట్ ప్లాన్స్ అని ఇవన్నీ అమ్ముతారు ఇన్సూరెన్స్లో. బట్ అవన్నీ ఇన్సూరెన్స్లో కొనుక్కోకూడదు, అవన్నీ ఇన్వెస్ట్మెంట్స్ మ్యూచువల్ ఫండ్స్లో చేసుకోవాలి. అది ఇన్సూరెన్స్లో అయితే నేను సజెస్ట్ చేసేది అయితే టర్మ్ పాలసీ ఒకటి ఉండాలి, హెల్త్ పాలసీ ఒకటి ఉండాలి.
ఓకే.
టర్మ్ పాలసీలో క్రిటికల్ ఇల్నెస్ కవరేజ్ ఉంటే సరిపోతుంది, అంతకుమించి ఇన్సూరెన్స్లో అక్కర్లా. హెల్త్ పాలసీలో కూడా కోటి రూపాయల హెల్త్ పాలసీ అక్కర్లా, మాక్సిమం ఈ రోజుల్లో చాలా వచ్చేసినాయి. సో 10 లక్షలు కవరేజ్ ఉంటే సరిపోతుంది.
సో దానికి ముందు ఏం చేయాలి అంటే ఇప్పుడు దానికి మనీ పే చేయాలి, దాని ప్రాసెస్ ఉంటుంది కదా, సో అది అర్థమయ్యేలా.
ఎస్, ఈ అన్నింటికంటే ముందు జస్ట్ సింప్లిఫైడ్గా కావాలి అంటే ట్రోటీ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి name, date of birth, monthly ఎంత ఇన్కమ్ వస్తుంది, ఈ మూడు ఇస్తే చాలు, అంతే.
ఓకే, కంప్లీట్గా చెప్పేసి.
సిస్టమ్ ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేసి ఎంత ఉండాలి, ఏ కంపెనీ నుంచి తీసుకుంటే బెటర్ అనేది ఒక 2-3 ఆప్షన్స్ చెప్పి సజెస్ట్ చేస్తారు. సో మార్కెట్లో ఉన్న 40+ ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి the best వీళ్ళే చూస్ చేసి, హోల్ సిస్టమ్ చూస్ చేసి సింపుల్గా ఇది తీసుకుంటే చాలు అని చెప్తారు. తీసుకోవడమే కాదు, పోస్ట్ that తీసుకున్నాక ఏమైనా అయితే, నాకు నేను పాలసీ కొనుక్కున్నా, నాకు హాస్పిటలైజేషన్ రిక్వైర్మెంట్ ఉంది, ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎక్కడైతే ఏ ట్రీట్మెంట్ బాగుంటుంది, ఆ హాస్పిటల్లో బిల్ ఎంత అవుద్ది, డిశ్చార్జ్ అయ్యేదాకా ట్రోటీలో హ్యాపీనెస్ టీమ్ అని ఒక టీం ఉంటుంది, వీళ్ళు మొత్తం చూసుకుంటారు. So end to end part అంతా ఇక్కడే జరిగిపోతుంది మీకు. So that's the benefit one consumer will get using Trovity's platform.
Okay.
Yes,
So Trovity తర్వాత నెక్స్ట్ మీరు ఇంకోటి స్టార్టప్స్ చాలా ఉన్నాయి కదా మీకు.
రెడ్ గ్రాబ్స్ అని ఒక యాడ్ ఏజెన్సీ ఉంది, మైట్ యునైటెడ్ హాస్పిటల్ చైన్ ఉంది, అట్లనే సైబర్ సెక్యూరిటీస్ది సైబర్ సోఫీ అని చెప్పి ఒక
ఓకే. సో సైబర్ సెక్యూరిటీ గురించి చెప్తారా?
ఎస్, సైబర్ సెక్యూరిటీస్లో ఈ రోజుల్లో మేజర్ ఏంటంటే సైబర్ థ్రెట్స్ బాగా ఎక్కువైపోయాయి. ఫోన్లోనే ఫిషింగ్ మెసేజెస్ వస్తాయి, ఆ లింక్ క్లిక్ చేస్తే ఇంకో దగ్గరికి వెళ్తుంది, అక్కడి నుంచి బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు పోతున్నాయి. ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ థింగ్ ప్రివెన్షన్. సైబర్ అటాక్స్ని ఆపలేం, అది 100% ఎవ్వరూ ఆపలేరు. సో ఇండియాలో 77% of the companies are under cyber attack. ప్రతి ఒక్కడి దాంట్లో థ్రెట్ ఉంటుంది, because మన లైఫ్ అంతా సోషల్ మీడియాలో ఉంటుంది.
అవును.
పొద్దున్న లేస్తే మనం ఇన్స్టాగ్రామ్లో పెడతాం, స్నాప్చాట్లో పెడతాం, ఫేస్బుక్లో పెడతాం. సో మన హోల్ లైఫే డిజిటల్లో ఉంది. సో సైబర్ థ్రెట్స్ని ఆపలేం. మన బ్యాంక్ అకౌంట్స్ డిజిటలైజ్డ్, మన కార్డ్స్ వైఫై కార్డ్స్, సో ఈ మొత్తాన్ని ఆపలేం కాబట్టి ప్రివెన్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆ ప్రివెన్షన్కి ఎలా చేస్తామంటే మేజర్ సైబర్ అటాక్స్ జరిగేది వైఫై నుంచి స్టార్ట్ అయ్యింది.
ఓకే.
సో మన వైఫై పాస్వర్డ్స్ షేర్ చేస్తే అందులోంచి సైబర్ అటాక్ చాలా ఈజీగా అవుతుంది. సో వాటిని ఎలా స్టాప్ చేయాలి, ఆ ప్రివెన్షన్స్ ఏం చేయాలి అన్నది సైబర్ సోఫీ నుంచి we start doing it. Cyber Raksha అని మేము ప్రొడక్ట్ లాంచ్ చేయబోతున్నాం. So this will help common man to protect their mobile phones, laptops.
Okay, nice.
So నా ఫోన్లో నా మేజర్ డేటా ఉంటుంది, ఈ డేటాని హ్యాక్ చేసి వాళ్ళు ఏమైనా చేయొచ్చు.
ఓకే. ఎట్లా ఎట్లా వర్కౌట్ అవుతుంది?
సో ఇవి ప్రొటెక్ట్ చేయడం.
వైఫై త్రూ ఎలా చేయగలుగుతాం?
ఫైర్ వాల్స్ అని ఉంటాయి, ఆ ఫైర్ వాల్స్లోంచి ఎంటర్ అవుతారు. సో ఫస్ట్ వైఫై వచ్చిన వెంటనే, వైఫై అన్న వెంటనే మన ఇంట్లో నెట్వర్క్స్ అన్నీ, నా ఫోన్ కూడా అదే వైఫై కనెక్ట్ అయి ఉంటుంది కదా. సో ఆ వైఫైలోకి ఎవరైతే హ్యాకర్ ఎంటర్ అయ్యాడో అందులోంచి మిగతా డివైస్ అన్నిటికీ కనెక్ట్ చేసేసుకోవచ్చు. So Because same నా వైఫై అదే రౌటర్కు ఉంది, హ్యాకర్ వైఫై అదే రౌటర్కు ఉంది.
okay.
సో రెండు కనెక్ట్ చేసుకుంటాడు. కనెక్ట్ చేసుకుని నా ఫోన్లోకి ఏదో ఒకటి పంపిస్తాడు. పంపించి ఇంకా అక్కడి నుంచి నా ఫోన్ మొత్తం కంట్రోల్ తీసుకుంటాడు. ఇంకా అక్కడి నుంచి నా బ్యాంక్ అకౌంట్స్ అన్నీ ఈ రోజుల్లో ఫోన్లోనే ఉంటాయి.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి ల్యాప్టాప్లో ఏమైనా ఉంటే ల్యాప్టాప్ డేటా హ్యాక్ చేస్తాడు. They start hacking and they start blackmailing.
Okay. So ఎట్లా overcome చేయాలి దీన్ని?
This is a dark web. ప్రివెన్షన్స్ అదే చెప్తాను. పాస్వర్డ్స్ ప్రొటెక్టివ్గా ఉంచుకోవాలి. సో బ్యాంక్ అకౌంట్స్ ఉంటే కనుక మేజర్ అమౌంట్ అంతా ఒక్క బ్యాంక్ అకౌంట్లో కాకుండా రెండు ఒక సెక్యూర్డ్ బ్యాంక్ అకౌంట్లో పెట్టుకొని రెగ్యులర్ యూసేజ్ కోసం ఏదైతే మనం వాడుకుంటామో నెలకు ఒక 20,000 10,000 అది మాత్రమే ఈ అకౌంట్లో పెట్టుకొని మిగతా అకౌంట్స్ సేవింగ్స్ అకౌంట్లోనో ఇందులోనో పెట్టేసుకొని ఆ కార్డ్స్ అవి సెక్యూర్డ్గా ఉంచుకోవాలి. And passwords every 15 days change చేసుకోవడం is always suggested.
Okay.
Phone password నుంచి, వైఫై పాస్వర్డ్స్ నుంచి, పాస్వర్డ్స్ బ్యాంక్ అకౌంట్ పాస్వర్డ్ నుంచి యూజువల్గా మనం మార్చాం, అదేంటంటే మర్చిపోతాం అనుకుంటాం, బట్ ప్రొటెక్షన్ అవి చేంజ్ చేస్తూ ఉండాలి.
అవును.
మాల్వేర్ మెసేజెస్ వస్తాయి, ఇలాంటివి ఓపెన్ చేయకూడదు. ఓపెన్ చేసే ముందు అంటే అట్లీస్ట్ క్రాస్ చెక్ చేసుకోవాలి, ఈ మెసేజ్ నిజంగానే వచ్చిందా. ఈ మధ్యకాలంలో చాలా కాల్స్ వస్తున్నాయి, హైకోర్టు నుంచి మీకు కాల్ వచ్చింది, మీకు నోటీసులు వచ్చినాయి అని చెప్పి వెంటనే 1 నొక్కండి అంటాడు. 1 నొక్కేమో అంటే మన ఫోన్ యాక్సెస్ ఇస్తున్నట్టు.
యాహ్!
సో ఇలాంటివి we should be very careful. And ఈ మధ్య మనం చాలా యాప్స్లో కూడా అలో యాక్సెస్ టు ఫోన్ అని అడుగుతుంది. యాక్సెస్ ఇస్తున్నాము అంటే మనం పర్మిషన్ ఇచ్చినట్టే కదా ఫోన్లోకి రావడానికి.
అవును.
సో ఇవన్నిటిలో కేర్ఫుల్గా ఉండాలి.
సో అది చెప్తున్నా, ప్రివెన్షన్ ఒకటే ఉంది తప్ప క్యూర్ లేదు దానికి.
ఓకే. సో పాస్వర్డ్ చేంజ్ చేసుకుంటే మనకి సగం క్యూర్ అయిపోయినట్టే.
ఎస్, ఫుల్లీ స్ట్రెంగ్థనింగ్ పాస్వర్డ్స్ పెట్టుకోవాలి, ఈజీ పాస్వర్డ్స్ పెట్టుకోకూడదు. చాలామంది ఏంటంటే నా పేరు ఉంటే నా పేరే పెట్టుకొని @123 ఇలాంటివి పెట్టుకుంటారు, ఈజీగా ఉంటుంది.
అవును.
బట్ హ్యాకర్కి కూడా అది ఈజీ హ్యాక్ చేయడానికి.
అవును.
సో ఇవి ప్రొటెక్టివ్గా ఉంచుకోవాలి.
సో సో మీకున్న నాలెడ్జ్ ప్రకారం మీరు చేయగలరా? హ్యాక్ చేయగలరా?
హ్యాక్ చేయాలి. Ethical hackers are different. So ethical hacking వేరు, హ్యాక్ చేయటం వేరు. సో డార్క్ వెబ్లో చేస్తారు, which is not right.
So నిజంగానే హ్యాకింగ్స్ అవన్నీ జరుగుతున్నాయి.
Yeah,
but wifi త్రూనేనా అందరూ చేసేది?
WiFi is easiest route to enter.
No.
So అందుకనే కంపెనీస్లో వాటిల్లో వైఫైస్, ఎనీ కార్పొరేట్ కంపెనీస్కి వెళ్తే వైఫై పాస్వర్డ్లు చెప్పరు.
అవునవును.
ఈవెన్ మీరు హోటల్స్కి, పెద్ద హోటల్స్కి ఎక్కడికైనా వెళ్తే పాస్వర్డ్ చెప్పరు, గెస్ట్ లాగిన్ ఒకటి ఇస్తారు అంతే.
హ్మ్. హ్మ్.
సో టు రెస్ట్రిక్ట్ that అనమాట. సో ఇవన్నీ ఏంటంటే కంపెనీస్లో ఒక్కళ్ళు లీక్ చేసినా ఆ సిస్టమ్ నుంచి మిగతా సిస్టమ్స్లోకి వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
అందుకనే ప్రతి కార్పొరేట్లో ఎవ్రీ 10 డేస్కో ఎవ్రీ వీక్కో మారుస్తూనే ఉంటారు, చేంజ్ చేస్తూ ఉంటారు.
Okay.
So these are the preventions they can take, because 100% cure చేసేయలేము.
హ్మ్.
అండ్ సైబర్కి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది.
హ్మ్.
So if there is a cyber attack, so ఆ అటాక్ జరిగింది, ఆ అటాక్లో ఇంకేదైనా ఇష్యూ అయింది, స్టిల్ మనం ప్రివెన్షన్ చేయడానికి మెజర్స్ తీసుకున్నాం, అన్నీ చేసాం, స్టిల్ అటాక్ జరిగి డ్యామేజ్ జరిగింది అనుకోండి.
హ్మ్.
ఒక పెద్ద కంపెనీస్లో ఏ ఫార్మాస్యూటికల్ కంపెనీకో మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ మొత్తాన్ని హ్యాక్ చేసి ఆపేశారనుకోండి, there'll be crores of losses.
హ్మ్. హ్మ్.
దానికి సైబర్ ఇన్సూరెన్స్ ఉంటుంది.
ఓకే.
సో అందుకనే మా అన్ని కంపెనీస్ ఇంటర్లింక్ ఉంటాయి. సో మా సైబర్ క్లయింట్కి ఇన్సూరెన్స్ ఇస్తాం, మా ఇన్సూరెన్స్ క్లయింట్కి సైబర్ సెక్యూరిటీ ఇస్తాం.
హ్మ్.
So it is all interlinked.
Okay.
Yes,
సక్సెస్‌కి ఫార్ములా అంటే ఏం చెప్తారు?
success formula అంటే it's always hard work. You need to wait with lot of patience and hard work.
Hard work. హ్మ్. అంతే.
Never give up.
Luck దీంట్లో ఏం పని చేయదంటారు.
లక్ ఏమి ఉండదు. లక్ అంటే మేబీ ఉంటుందేమో, ఒక 1% ఏమైనా ఉంటుందేమో, అది తెలియదు నాకు.
హ్మ్. హ్మ్.
But you should never give up.
Okay.
అంటే I believe in affirmations like law of attraction. So you need to think ఇది అవుతుంది అని స్టార్ట్ చేస్తే అవుతుంది, డౌట్ఫుల్గా స్టార్ట్ చేస్తే అవ్వదు.
హ్మ్. అవ్వదు. సో లక్‌ని నమ్మరు మీరు.
సో that's what లక్ నమ్మను.
దేవుడిని నమ్ముతారా? నో. హార్డ్ వర్క్, సక్సెస్ అంతే.
ఎస్, ఆ రెండు ఉంటే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి.
ఓకే. అంటే మధ్యలో ఈ బోర్ కావచ్చు, పేషెన్స్ తగ్గిపోవడం కావచ్చు, అలాంటివి ఏమైనా జరిగాయా?
ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్.
సో బోల్డ్ రోజుల్లో because financial pressure చాలా ఎక్కువ ఉంటుంది ఇందులో. Startup is not that easy.
హ్మ్.
Financial pressure ఉంటుంది, పర్సనల్ లైఫ్ ఉండదు. You can't spend on a Sunday with a family, you can't spend for dinners, you can't go out for parties.
హ్మ్.
You have to give up everything because ఒక జాబ్ చేస్తే నాకు నెలకు ఒక శాలరీ వస్తుంది, ఈ శాలరీని ఎలా స్పెండ్ చేసుకోవాలో నాకు స్ట్రక్చర్ ఉంటుంది.
హ్మ్.
స్టార్టప్స్లో ఆంటర్ప్రెన్యూర్షిప్లో అదేమి ఉండదు. ఈ మంత్ బాగా రావచ్చు, నెక్స్ట్ మంత్ కంప్లీట్ లాస్ వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
అన్నింటికి మించి ఏంటంటే ఎంప్లాయీస్ అందరికీ శాలరీ ఇవ్వాలి అన్న ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
అవును.
31st night అందరి అకౌంట్స్లోకి శాలరీ పడేదాకా ఆ స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే 28th మన కంపెనీ అకౌంట్లో డబ్బులు లేకపోతే పరిస్థితి ఏంటి, సో ఆ స్ట్రెస్ ఉంటుంది.
అవును. హ్మ్.
సో You have to forgo all those things. But ఒక్క innovation product, if some consumer calls us and says, అంటే మాకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, what made us more passionate towards it అనేది. సో అసలు this is the story which made us start this into insurance కానీ ఇవన్నిట్లో.
ఓకే.
ఒక one of our known friend అనమాట, he met with an accident, road accident అయ్యి he died on highway, Chennai Bengaluru హైవేలో చనిపోయినప్పుడు his wife reached us through Facebook. And ఆమెకి ఏమైందంటే బ్యాంకర్స్ అందరూ వచ్చి లోన్ రీపే చేయమని అడగటం మొదలుపెట్టారు. సో ఫినాన్షియల్గా ఏమైనా హెల్ప్ చేయగలరా ఫ్రెండ్స్ ఎవరన్నా అని చెప్పి తన ఫేస్బుక్లో ఫ్రెండ్స్ సర్కిల్లో అందరికీ మెసేజెస్ పెట్టింది. అప్పుడు we thought like అసలు this guy is working in a company and road accident happened on a highway and ఒక ట్రక్ గుద్దేసింది. సో ఇన్ని జరిగినప్పుడు, ఇన్ని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్లో ఇన్సూరెన్స్ అన్న ఒక ఆస్పెక్ట్ని అందరూ మర్చిపోయారు. సో మేము third party insurance will be paid by the truck, ఎవడైతే గుద్దాడో వాడు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ పే చేయాలి. అండ్ యాక్సిడెంట్ నేషనల్ హైవేలో అయింది. సో ప్రధానమంత్రి స్కీమ్ ప్రకారం ఇన్సూరెన్స్ is applicable. And వీడి బండికి పర్సనల్ యాక్సిడెంట్ పాలసీ ఉంది, హార్డ్లీ అది 70 రూపాయలు అంత ఉంది, but it pays up to 12.5 lakhs ఏదో వచ్చింది. సో అది కాక హౌస్ ఏదైతే వీడు కొనుక్కున్నాడో బ్యాంక్ వాళ్ళు లోన్ అడుగుతున్నారు, బట్ ఆ హౌస్ లోన్ మీద ఇన్సూరెన్స్ తీసుకున్నాడు ఎప్పుడైతే వీడు ఇల్లు కొనుక్కున్నాడో. సో ఈ మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే ఇల్లు ఆమె పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేశారు విత్ నో కాస్ట్. అండ్ ఇన్సూరెన్స్లు అన్నీ కలిపి approximately she got around 2 crores.
Oh my God.
So ఫినాన్షియల్గా see there are two stress in it. ఒక యాక్సిడెంట్లో ఒకళ్ళు చనిపోతే మనిషి పోవడం ఒక బాధ, ఫినాన్షియల్గా ఒక ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తుంది అంతే కదా.
అవును.
If the earning member, bread winner of the family dies, the whole family is gone, their careers are gone, their kids are have no future. అలాంటిది బ్యాంక్ వాళ్ళు వెళ్ళి డబ్బులు అడుగుతారు. Insurance is the only industry wrong టైంలో వెళ్ళి డబ్బులు ఇచ్చేస్తుంది. ఎవరికైతే నీడ్ ఉందో ఆ టైంలో వెళ్ళి డబ్బులు ఇచ్చేస్తుంది. హాస్పిటల్ బెడ్ మీద ఉండేటప్పుడు డబ్బులు అకౌంట్లో లేకపోతే బిల్ అలా కడతాం ఈ రోజుల్లో ఉండే మెడికల్ బిల్స్కి.
అవును.
Insurance pays there. నా కార్కి యాక్సిడెంట్ అయితే దానికి ఎంత డ్యామేజ్ అవుద్దో మనకు తెలియదు, but insurance pays.
యాహ్!
So insurance is the only industry which stands at the wrong time. But దీని మీద ఫస్ట్ మీరు అడిగినట్టు ఎందుకు అందరికీ నమ్మకం లేదు అంటే because of transparency and communication. క్లియర్గా అమ్మేటప్పుడు చెప్పరు, కొనుక్కునే వాళ్ళు క్లియర్గా వినరు. వీటి వల్లే ఈ మొత్తం ఇష్యూ అంతా జరుగుతుంది.
ఓహ్!
That's where Trovity wants to help people. Trovity సిస్టంలోకి వచ్చి, అండ్ ఒక ఇన్సూరెన్స్ అనే కదా, చాలా ఇన్సూరెన్స్లు ఉంటాయి. ఒక కంపెనీకి అయితే ఫైర్ అని, ఇంకా చాలా ఉంటాయి, గ్రూప్ హెల్త్ అని. ఇండివిజువల్కి అయితే లైఫ్ ఉంటుంది, మోటార్ ఉంటుంది, హెల్త్ ఉంటుంది, చాలా ఉంటాయి కదా. మల్టిపుల్ కంపెనీస్తో ఉంటాయి ఇవి. ఇంతమందితో మాట్లాడకుండా సింగిల్గా ఈ ప్లాట్ఫామ్లో పెట్టుకుంటే ఇక్కడి నుంచి ఎవ్రీథింగ్ వీళ్ళే చూసుకుంటారు. సో మాకు ట్రోవిటీలోనే వన్ పర్సన్ అడ్వైజర్ ఉంటాడు. సో ఎన్ని కంపెనీస్తో మాట్లాడాల్సిన పని ఉండదు, అంతా సింగిల్ పర్సన్తో అయిపోతుంది.
Okay.
So just like chartered అకౌంటెంట్ని ఎలా పెట్టుకుంటాము అలా.
అంటే ఒక పర్సన్ ఎక్స్పైర్ అయిన తర్వాత వాళ్ళకి ఎన్ని డేస్లో వస్తుంది ఈ ఇన్సూరెన్స్ అనేది?
డిపెండ్స్, డాక్యుమెంటేషన్ అంతా క్లియర్గా ఉంటే విత్ ఇన్ అ మంత్ మొత్తం క్లియర్ చేయించేసేయచ్చు. ఎస్, చాలా అన్పెయిడ్ క్లెయిమ్స్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే తెలుసా, ఈ డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయో తెలియక. నేను ఇన్సూరెన్స్ కొనుక్కుంటా, ఆ విషయం ఎవరికి చెప్పను. ఇందాక నేను చెప్పినట్టు కొనుక్కొని నేను నా కబోర్డ్లో పెట్టొచ్చు, లేదంటే నా కార్లో పెట్టొచ్చు, ఎక్కడైనా పెట్టొచ్చు, లేదంటే నా మెయిల్లో ఉంచొచ్చు. బట్ ఈ విషయం ఎవరికి చెప్పను నేను. So Trovity helps that kind of stories. So ట్రోవిటీలో 1+1 card అని చెప్తాం.
Okay.
సో ఫ్యామిలీ మెంబర్స్తో టచ్లో ఉంటాం. సో మొత్తం ఎవ్రీ 15 డేస్ కాల్ పెడతాం, Wellness గురించి తెలుసుకుంటాం.
Okay.
ఎవ్రీ మంత్ రెగ్యులర్గా వాళ్ళ హెల్త్ గురించి తెలుసుకుంటాం. సో ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ కన్జ్యూమర్ సేఫ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి. ఒకవేళ ఏమైనా అవుతుంది అంటే ఇమ్మీడియట్గా హెల్ప్ చేయాలి. So that's the core idea.
So మీ దగ్గర మంత్లీ ఎంతమంది ఇన్సూరెన్స్ తీసుకుంటుంటారు?
As of now approximately 40,000 users ఉన్నారు మాకు, Individual users.
Oh my God.
Corporate companies అయితే అప్రాక్సిమేట్లీ 170+ కార్పొరేట్ కంపెనీస్ ఉన్నాయి మా దగ్గర. సో వాళ్ళ ఎంప్లాయీస్ అందరూ మా దగ్గర ఇన్సూరెన్స్ తీసుకుంటారు.
Okay.
So that's how the whole model works.
అంటే క్రోర్స్ ఆఫ్ మనీ.
ఉంటుంది టర్న్.
సో ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది వర్క్ చేస్తారు?
అప్రాక్సిమేట్లీ మొత్తం అన్ని కంపెనీస్ కలిపి దగ్గర 300 ఎంప్లాయీస్ ఉంటారు.
So you are the only one owner.
Only insurance wing, no, we have partners. I'm one of the partners. So we have currently 5 directors ఉండే. సో అందులో నేను మేజర్గా, ఇంకొక ఆయన కళ్యాణ్ వర్మ అని చెప్పి, we both are the main founding team.
So ట్రోవిటీకి మీరు second founder.
Yes, I'm co founder for Trovity. Trovity is founded by 2 people, నేను, కళ్యాణ్ వర్మ గారు. సో ఆయన complete tech investor. So and he has his own companies in US and all. So ఆయన టెక్నాలజీ అండ్ ఇన్వెస్ట్మెంట్ అంతా ఫస్ట్లో when I brought the idea, he believed that idea and we collectively did it.
Okay.
Then slowly people started investing. సీఈఓగా ఇంకొక ఆయన అపాయింట్ అయ్యారు who came from the insurance industry. So అలా హోల్ టీమ్ని ఫామ్ చేశాం.
సో హార్డ్ వర్క్ చేశారు, సక్సెస్ వచ్చింది, హ్యాపీగా ఉన్నారు. మీ ఫ్యామిలీ గురించి చెప్పలేదు.
ఫ్యామిలీ పేరెంట్స్ వైజాగ్లో ఉంటారు. So they settled there. Daddy government retired, so mother is a housewife. So mango farms ఉన్నాయి. So mango and cashew farms చూస్తారు.
So you are married or single?
No, I'm single. Yes.
So still ఇంకా హార్డ్ వర్క్ చేస్తూనే ఉన్నారు. అంటే మీ ప్యాషన్ ఏంటి? అంటే ఫ్యూచర్లో ఏ గోల్ రీచ్ అవ్వాలనుకుంటున్నారు?
More of employment creation. So as an organization we want to save thousand lives a day అని చెప్పి ఒక గోల్ ఉంది మాకు. ఈ 1000 లైఫ్స్ ఫినాన్షియల్ ట్రాప్లోంచి మనం సేవ్ చేయొచ్చు, ఆర్ హెల్త్ రిలేటెడ్గా ఏమైనా అయితే వాళ్ళకి ప్రాపర్ హెల్త్ ట్రీట్మెంట్స్ ఇచ్చి సేవ్ చేయొచ్చు. So this is our goal, save 1000 lives a day అని చెప్పి. సో అది రీచ్ అవ్వడం is very very important for us.
Okay. Social media బాగా వాడతారు కదా మీరు?
Yes, so I create lot of awareness reels.
so
So insurance చెప్పాను కదా, చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ కాబట్టి సింపుల్ లాంగ్వేజ్లో చెప్పడానికి we have our own social media platforms. So మేజర్గా నేను చేస్తూ ఉంటాను.
సో ఎట్ లాస్ట్ ఫైనల్లీ మీరు సోషల్ మీడియాకి ఇచ్చే మెసేజ్ ఏంటి మీ తరపు నుంచి? అంటే మీరు చాలా కంపెనీస్కి ఓనర్ అండ్ కో ఫౌండర్ కాబట్టి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? సో ఇది రీచ్ అవుతే చాలు, I will be happy అనుకునే మూమెంట్స్ ఉంటాయి కదా కొన్ని. సో అలా ఏమన్నా
Social media is like very powerful tool. అసలు ఈ రోజుల్లో social media can change, can make a lot of impact. అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. So we should always have that positive energy in social media rather than circulating a negative energy. Positive energy చేస్తే ఈ రోజుల్లో, like when I was in college times, ఇంత సోషల్ మీడియా నెట్వర్క్ లేదు అప్పట్లో. ఆర్కుట్, ఫేస్బుక్ ఒక్కటే తెలుసు మనకు. ఇప్పుడు స్నాప్చాట్ నుంచి, ఇన్స్టాగ్రామ్ నుంచి, ఇప్పుడుండే యంగ్స్టర్స్కి, there are జెన్జీకి అయితే lot of knowledge than us. So they should use it in a right platform. They should look for a better society. So social మీడియాని రైట్గా యూజ్ చేస్తే it be very very helpful for everyone, not just for us. రాంగ్గా యూజ్ చేస్తే just like cyber attacks.
మీకు హెల్ప్ఫుల్ అయిందంటారా?
Social media is very helpful. So నేను పెట్టే రీల్స్లో చాలామంది కన్జ్యూమర్స్ క్లెయిమ్స్ గురించి అడిగే వాళ్ళు ఉంటారు.
So
చాలామంది మాకు ఇది అయింది, ఇలా హెల్ప్ చేయండి అని అడిగే వాళ్ళు ఉంటారు. I get very happy when అలాంటి మెసేజెస్ వచ్చినప్పుడు.
ఓకే.
సో ట్రోబిటీలో మాకు రీసెంట్ డేటా చూస్తే, ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళారో జేబులోంచి రూపాయి కూడా పే చేయకుండా హాస్పిటల్ బిల్ మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీ పే చేసి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
నైస్.
సో వాళ్ళందరూ మాకు పెట్టే టెస్టిమోనియల్స్ కానీ, they give us very much happiness. So వాళ్ళ ఫ్యామిలీ చాలా ఫినాన్షియల్గా మాకు హెల్ప్ చేశారు as an insurance advisor, right product ఇచ్చారు అని చెప్పినప్పుడు will be very happy.
So మీకు టైం ఎక్కడ ఉంటుంది ఇవన్నీ డీల్ చేసే వరకు?
Handle చేయాలి, <laughs> managing time, managing life.
so 24 అవర్స్లో ఎన్ని అవర్స్ వర్క్ చేస్తారు?
Almost I start my day at 7:38. ఒకసారి 5:36 కూడా ఆఫీస్కి వెళ్తాను. So end of the day is like 9:30, 10 అవ్వచ్చు. ఒకసారి 12 కూడా అవుతుంది. Depends.
Okay.
There is no Saturday, no Sunday. <laughs> మరీ ఎప్పుడైనా ఇంకా ఫుల్లీ టైర్డ్ అయితే I take an off.
So మీరు అనుకున్నట్టుగా 1000 మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ దొరకాలి, అలాగే మీరు లైఫ్ సేవ్ చేయాలి.
1000 లైఫ్స్ని సేవ్ చేయాలి. Yes,
so అది జరగాలని హార్ట్ఫుల్గా నా తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. Thank you so much.
thank you.
చూసారు కదా, ఇది ఇవాళ మన స్పెషల్ గెస్ట్తో స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.